Hello friends, welcome back to our channel. ఈరోజు ప్రపంచంలో ఇంట్లో నుంచే పనిచేసే అవకాశాలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ విధానం సమయాన్ని, డబ్బును ఆదా చేయడంలో ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా మాయిశ్చరైజింగ్ క్రీమ్ ప్యాకింగ్ పని అందరికీ అందుబాటులో ఉన్న ఒక మంచి అవకాశం. ఈ పని ఇంట్లో ఉండే సులభంగా చేయొచ్చు కాబట్టి మహిళలు, వృద్ధులు మరియు విద్యార్థుల కోసం బాగా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు మాయిశ్చరైజింగ్ క్రీమ్ ప్యాకింగ్ పని ఎలా చేయాలి, దానికి అవసరమైన సాధనాలు మరియు దీని ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాం. మాయిశ్చరైజింగ్ క్రీమ్ ప్యాకింగ్ పని ఎలా చేయాలంటే, మొదట మాయిశ్చరైజింగ్ క్రీమ్ ఉత్పత్తి కంపెనీలను లేదా సప్లయర్లను సంప్రదించాలి. పని వివరాలు, చెల్లింపు విధానం, ఇతర నిబంధనలను పూర్తిగా తెలుసుకోవాలి. కాంట్రాక్టు పొందిన తర్వాత కంపెనీ మీకు మాయిశ్చరైజింగ్ క్రీమ్ కంటైనర్లు, ప్యాకింగ్ మెటీరియల్స్ మరియు మార్గదర్శకాలను పంపిస్తుంది. కంపెనీ అందించిన మార్గదర్శకాలను అనుసరించి మాయిశ్చరైజింగ్ క్రీమ్ను కంటైనర్లలో నింపడం, వాటిని సురక్షితంగా ప్యాక్ చేయడం, లేబుల్స్ పెట్టడం చేయాలి. క్రీమ్ కంటైనర్లలో సరైన మోతాదులో నింపాలి. కంటైనర్ మూతను బిగించి పెట్టాలి మరియు బ్రాండ్ లేబుల్స్ సరిగ్గా అతికించాలి. ప్యాకింగ్ పూర్తయిన తర్వాత ఆ కంటైనర్లను మళ్ళీ కంపెనీకి పంపించాలి. కొన్నిసార్లు కంపెనీ మీ ఇంటికి కూర్పు సేవలు అందిస్తూ ఉంటుంది, లేదంటే మీరు వాటిని తమ కార్యాలయానికి పంపించవచ్చు. మాయిశ్చరైజింగ్ క్రీమ్ ప్యాకింగ్ పనికి అవసరమైన మాయిశ్చరైజింగ్ క్రీమ్ కంటైనర్లు, packing materials, labels, scissors company నేరుగా అందిస్తుంది. ఇంట్లో నుండే పని చేయడం ద్వారా మీరు మీ కుటుంబంతో సమయం గడిపేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ పనిని ప్రారంభించడానికి ఎక్కువగా పెట్టుబడులు అవసరం లేదు. కేవలం కొంత పరికరాలు ఉంటే చాలు. ఈ పనిని చేయడానికి ప్రత్యేక శిక్షణ అవసరం లేదు. కేవలం మార్గదర్శకత పాటిస్తూ ఉంటే చాలు. ఈ పనితో మీరు అదనపు ఆదాయాన్ని పొందొచ్చు. ముఖ్యంగా ఈ పని కోసం మీరు రోజుకు 10,000 రూపాయలు వేతనం పొందొచ్చు. కుటుంబ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడంలో ఎంతగానో సహాయపడుతుంది. పని గురించి అన్ని వివరాలు, చెల్లింపు విధానం మొదలైనవి సరిగ్గా తెలుసుకోవాలి. కంపెనీతో మంచి సంబంధాలు కలిగి ఉండాలి. వారి మార్గదర్శకతలను అనుసరించాలి. కేటాయించిన పనిని సమయానికి పూర్తి చేయాలి. ఇది కంపెనీతో మీ సంబంధాన్ని మెరుగుపరుచుకోవడంలో సహాయపడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.